ఈ రాసుల వారికి పంతొమ్మిది ఏళ్లు మహారాజయోగం పట్టించనున్న శని మహాదశ. నవగ్రహాలలో శని గ్రహం చాలా నెమ్మదిగా కదులుతుంది. శని గ్రహం ఒక రాశిలోకి ప్రవేశిస్తే దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల పాటు శని ఆ రాసుల వారిని తీవ్రంగా ప్రభావితం చేస్తాడు. కొన్ని రాసుల వారికి శని అనుకూలమైన ప్రయోజనాలను ఇస్తే కొన్ని రాసుల వారికి ప్రతికూల ప్రయోజనాలను ఇస్తాడు. పంతొమ్మిది ఏళ్ల పాటు శని మహాదశ అయితే ఎవరి జీవితంలో అయితే శనీశ్వరుడు ఉచ్చస్థితిలో ఉంటాడో వారికి శని మహాదశ పడుతుంది. వారికి శనీశ్వరుడు అద్భుతమైన ప్రయోజనాలను అందించి వారిని అన్ని విషయాలలో రాణించేలా చేస్తాడు. ఇక శని మహాదశ ఉన్న వ్యక్తులు సుమారు పంతొమ్మిది సంవత్సరాల పాటు శని దేవుడి దయ వల్ల అన్ని విధాలుగా ఉన్నత స్థితిని చూస్తారు. ప్రస్తుతం శని మహాదశలో ఉన్న రాసుల గురించి తెలుసుకుందాం. కన్యారాశి శని మహాదశ వల్ల కన్యా రాశి వారికి గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. ఈ రాసుల వారు శని భగవానుడు ఆశీర్వాదంతో అన్ని విధాలుగా రాణిస్తారు, సంపన్నులుగా మారతారు. కన్యా రాశి వారు చేసే పనులు విజయాలను సాధిస్తాయి. శని మహాదశ కాలంలో కన్యా రాశి వారి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీరికి డబ్బుకు లోటు ఉండదు. భారీగా డబ్బు వచ్చి పడుతుంది. శని మహాదశ సమయంలో తిరుగులేని వారిగా నిలుస్తారు. ధనస్సు రాశి శనీశ్వరుడు ఈ రాశికి చెందిన రెండు మూడు స్థానాలకు అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా శని మహాదశ కాలంలో ధనస్సు రాశి వారికి అన్ని విధాలుగా మంచి ఫలితాలు వస్తాయి. ధనుస్సు రాశి జాతకులు శని మహర్దశ కాలంలో ఏ పని చేసినా కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. శని ఆశీర్వాదంతో వారి వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. జీవితంలో సంతోష క్షణాలను గడుపుతారు. వ్యాపారులు లాభాలను పొందుతారు. తులారాశిలో శనీశ్వరుడు నాలుగు, ఐదవ స్థానాలకు అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా తులారాశి వారికి శని మహాదశతో మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆత్మగౌరవంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధిస్తారు. ఈ సమయంలో డబ్బులు బాగా సంపాదిస్తారు. ఈ కాలంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎటువంటి గందరగోళం లేకుండా స్పష్టమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఈ నిర్ణయాల ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ నిర్ణయాలే ఈ రాశి వారిని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.